హాయ్ గైస్, నిన్న the most awaited Varanasi glimpse మీరంతా చూసే ఉంటారు కదా. వారణాసి టు the వరల్డ్లో చాలా సర్ప్రైజ్లే ఉన్నాయి. ఆ ట్రైలర్ ఎలా ఉంది అని అడగను, అందులో చాలా అద్భుతాలే ఉన్నాయి. దానికోసమే మనం ఇక్కడ మాట్లాడుకుందాం. ముందుగా మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ఒక్కసారి మా కంటెంట్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. స్టోరీ ఎక్కడ స్టార్ట్ అయిందంటే ఫస్ట్ షాట్లోనే ఒక grand aerial shot of Varanasi ఉంటుంది. ఇక్కడే ఏదో ఒక యాగం జరుగుతూ ఉంటుంది. ఇమ్మీడియట్గా five twelve A D Varanasi అనే కార్డ్తో ఋషులు యాగం చేస్తున్నట్లుగా ఒక షాట్ ఉంటుంది. అంటే దాదాపు పదిహేను వందల ఏళ్ల కిందట ఉన్న పాత వారణాసి అన్నమాట. అక్కడ ఏదో పెద్ద యాగం జరుగుతూ ఉంటుంది. అక్కడ నుంచి ఒకేసారి టైం జంప్ చేసి టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లోకి తీసుకెళ్లారు. శాంభవి అనే పెద్ద ఆస్టరాయిడ్ ఒకటి భూమి వైపు వస్తుంది. శాంభవి అంటే మన పార్వతీదేవి పేరులో ఒక పేరు. ఇక్కడ చూస్తే పాత కథను తీసుకొచ్చి ఫ్యూచర్లో ఏదో జరగబోయేదానికి లింక్ పెట్టినట్లుగా అనిపిస్తుంది. తర్వాత మనకి రాస్ ఐస్ షెల్ఫ్ చూపించారు. నిజానికి అది ఒక పెద్ద యాక్షన్ సీక్వెన్స్లా ఉంది. పైన ఎల్లో జాకెట్తో ఒక మనిషి ఉంటాడు. తర్వాత కింద మేబీ తనని పట్టుకోవడానికి కావచ్చు చాలామంది బ్లాక్ జాకెట్స్తో ఉంటారు. అందరూ కూడా ఆ ఐస్ షెల్ఫ్ని క్లైంబ్ చేస్తూ ఉంటారు. ఆ షాట్లో కొన్ని ఐస్ బ్లాక్స్ విరిగిపోవడం అండ్ కొందరు కింద పడడం కూడా మనం చూడొచ్చు. ఆ మంచు కింద ఒక పాత షిప్ ఇరుక్కుపోయి ఉంది. అదేదో ఊరికే పెట్టుండ్రు, మేబీ అది హీరోకి సినిమా కథకి ఏదో ఇంపార్టెంట్ క్లూ అయి ఉంటుంది. తర్వాత సీన్ కెన్యా అంబోసెలి వైల్డర్నెస్ షాట్ ఉంటుంది. పైనుంచి పారాచూట్లో ఒకరు కిందకు వస్తున్నట్లుగా సీన్ ఉంటుంది. మేబీ Mahesh Babu కూడా కావచ్చు. ఆ సీన్లో చాలా రకాల యానిమల్స్ ఉన్నాయి. చాలా డీటెయిలింగ్గా ఉంది షాట్ అయితే. మీరు అబ్జర్వ్ చేస్తే మాత్రం అక్కడ ఒక పులి ఉంటుంది. రకరకాల జంతువులైతే మీకు కనిపిస్తూ ఉంటాయి. అయితే వెనక ఉన్న మౌంటైన్ ఆ నెక్స్ట్ షాట్లో కూడా కంటిన్యూ అయింది. ఆ నైట్ షాట్ని అబ్జర్వ్ చేస్తే ఆ సీన్లో రుద్ర ఇంకా మందాకిని ఇద్దరూ ఉన్నారు. అయితే ఆ కోతిని హిప్పోపోటమస్ల నుంచి సేవ్ చేయడానికైనా ట్రై చేసి ఉండొచ్చు, లేదా ఆ కోతిని యూజ్ చేసుకొని ఆ రివర్ని క్రాస్ చేయడానికైనా ట్రై చేసి ఉండొచ్చు. ఇలాంటి సీన్స్ క్రియేట్ చేయడంలో రాజమౌళి గారు మాస్టర్ అని మనందరికీ తెలుసు. నెక్స్ట్ షాట్ ఉగ్రబత్తి కేవ్ వానాంచల్లో ఉంటుంది. ఈ షాట్లో చాలామంది కనిపిస్తూ ఉంటారు. మందాకిని పోస్టర్లో ఉన్న కేవ్ కూడా ఇదే. ఈ షాట్లో చిన్నమస్తాదేవి విగ్రహానికి కింద ఎవరో పూజ చేస్తూ ఉంటారు. పైనుంచి రెడ్ శారీలో ఒకరు కింద పడుతూ ఉంటారు. అది మందాకిని కూడా కావచ్చు. ఇదే షాట్ రుద్ర కూడా హ్యాంగ్ అవుతూ ఉండడం చూ ఉంటుంది. ఇది కంప్లీట్ యాక్షన్ సీక్వెన్స్లో ఉంది.
ఇక మెయిన్ హైలైట్‌కి వచ్చేసాం. నేరుగా త్రేతాయుగం లంకా నగరం రామాయణం టైంకి తీసుకెళ్ళిపోయారు. కుంభకర్ణుడిని చంపుతున్న సీన్. ఆ సీన్‌లో ఆంజనేయుడి తోక మీద రథాన్ని నడుపుతూ ఒకరు, వెనకనే వీల్ చైర్‌లో కుంభ, ఇద్దరినీ చూడొచ్చు. That's a fantastic visual అని చెప్పొచ్చు. రథాన్ని నడుపుతున్నది రుద్రనే కావచ్చు. అక్కడి నుంచి వానర సైన్యం, ఆ వానర సైన్యంపై రాముడు, ఎదురుగా వస్తున్న కుంభకర్ణుని మీద విల్లు ఎక్కుపెట్టిన సీన్ చూడడానికి రెండు కళ్ళు చాలలేదని చెప్పాలి. షాట్ అయితే చాలా డీటెయిలింగ్‌గా ఉంది. బహుశా రాజమౌళి గారు చెప్పిన రాముడి ఎపిసోడ్ ఇదే అయ్యుండొచ్చు. ఆ తర్వాత మణికర్ణిక ఘాట్‌లో షాట్ ఏదో టైమ్ ట్రావెల్ సెటప్‌లా ఉంటుంది. అంటే ఎవరో పైనుంచి కిందకొస్తున్నట్లు. నిజానికి మణికర్ణిక ఘాట్ అనేది చాలా పుణ్యమైన స్థలం. ఈ షాట్ కూడా ఒక సుడిగుండంలా ఉండి అందులోంచి కిందకొస్తున్నట్లుగా ఉంటుంది. తర్వాత వెంటనే నంది మీద త్రిశూలం పట్టుకుని Mahesh Babu. ఆ శివుడి అవతారంలాగే కనిపిస్తుంది. ఇది కథలో ఒక భాగం మాత్రమేనా? లేదా పునర్జన్మ గురించా? ఇదొక పెద్ద పజిల్ అని చెప్పాలి. ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే విలన్ పృథ్వీరాజ్ కుంభా క్యారెక్టర్‌లో ఆయనకు ఒక చెయ్యే ఉంటుంది. ఇంకొక చెయ్యి, రెండు కాళ్ళు పనిచేయలేనట్లుగా ఉంటుంది. అయితే పురాణాల ప్రకారం రాముడు మొదట కుంభకర్ణుడిని చంపకుండా ఒక చెయ్యి, రెండు కాళ్ళు తీసేస్తాడు. అంటే ఇక్కడ పాత రామాయణం కథను తీసుకొచ్చి దానికి సైన్స్ ఫిక్షన్‌ని యాడ్ చేసినట్లుగా అనిపించింది. ఇది జస్ట్ నా థియరీ మాత్రమే. కానీ రాజమౌళి గారి ప్లాన్ ఏంటో చూడాలి. సో ఇదండి సంగతి. పృథ్వీరాజ్ గారు అన్నట్లు ఇలా ఎవరైనా ఆలోచిస్తారా అన్నదానికి ఈ గ్లింప్స్ ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. ఈ గ్లింప్స్‌లో దాచిన సీక్రెట్స్ చాలానే ఉన్నాయి. మొత్తం మీద time travel, Ramayanam, science fiction అన్నీ కలగలిపి రాజమౌళి గారు ఒక అద్భుతం సృష్టించబోతున్నారు. ఈ సినిమా కోసం ఎంత వెయిట్ చేసినా తక్కువే. మీకు కూడా ఈ డీటెయిల్స్ నచ్చాయా? మీరేమనుకుంటున్నారు? కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.